India news channel యాజమాన్యానికి, సిబ్బందికి తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత తొమ్మిది సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు తొమ్మిదవ వార్షికోత్సవ శుభా SPURTHI India News channel celebrates its ninth anniversary. Thank you for your continued support.
Khammam జిల్లా బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి కేటీఆర్పై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. పాలేరు నియోజకవర్గంలో నా గెలుపును ఆపడానికి మీ నాన్నే మూడుసార్లు ముక్కు నేలకు రాసుకున్నాడు. ఆయన వల్లే కాలేదు, నీ వల్ల అవుద్దా, బచ్చాగాడివి అంటూ కేటీఆర్ను ధ్వజమెత్తారు. అంతేకాక మూడున్నరేళ్ల తర్వాత జరగబోయే ఎన్నికల వరకు నువ్వు ఇండియాలో ఉంటావా లేక సంచి సర్దుకుని అమెరికాకే వెళ్లిపోతావా అని సూటిగా ప్రశ్నించారు. రానున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ పార్టీ దమ్ముంటే సత్తా చూపించండి అంటూ సవాల్ విసిరారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
మీ నాయనే ముక్కు నేలకు రాసినా సాధించలేకపోయాడు. మీ నాయనే ఇదే పాలేరు నియోజకవర్గానికి వచ్చి మూడు సార్లు ముక్కు నేలకు రాసినా ఏమీ చేయలేకపోయాడు. నువ్వెంత బచ్చాగాడు. ప్రజలు ప్రజల తీర్పు ముందు, ప్రజల దీవెనల ముందు అహంకార పూరితమైన మాటలు ఏదైతే ఉందో ప్రజలు రెండు సార్లు బుద్ధి చెప్పారు. మూడోసారి కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత నా మీద నువ్వు నిలబడతావా, లేకుంటే నీ మీద బచ్చాగాన్ని పెట్టి మళ్ళీ ఈ పార్టీ గెలిపిస్తుందా? మూడున్నర సంవత్సరాల తర్వాత అసలు నిజంగా నువ్వు ఈ ఇండియాలో ఉంటావా, బ్యాగు సంచి సర్దుకొని విదేశాలకు చెక్కుతావా? ఇదంతా తెలంగాణ ప్రజలు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు. నా మీద నువ్వు నిలబడతావా, లేకుంటే నీ మీద బచ్చాగాన్ని పెట్టి మళ్ళీ ఈ పార్టీ గెలిపిస్తుందా? మూడున్నర సంవత్సరాల తర్వాత అసలు నిజంగా నువ్వు ఈ ఇండియాలో ఉంటావా, బ్యాగు సంచి సర్దుకొని విదేశాలకు చెక్కుతావా? ఇదంతా తెలంగాణ ప్రజలు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు.